విశాఖ డ్రగ్స్ విషయంలో టీడీపీ బీజేపీ పాత్ర ఉందని ఆ కేసు నుండి తప్పించుకోవడానికి మాత్రమే ప్రభుత్వంపై నిందలు వేస్తున్నారని వైసీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సజ్జల రామకృష్ణ రెడ్డి నిప్పులు చెరిగారు వైసీపీ కేంద్ర కార్యాలయంలో శుక్రవారం సజ్జల మాట్లాడారు విశాఖ పోర్టులో సిబిఐ డ్రగ్స్ సీజ్ చేసిన కంపెనీ పురంధేశ్వరి బంధువులకి సంబంధించినదే అని ఆరోపించారు వైసీపీకి లభిస్తున్న ప్రజాదరణ ఓరవలేక టీడీపీ దుష్ప్రచారాలకి తెరలేపుతుందని మండిపడ్డారు విషయంలో నిగ్గు తేల్చాలని ఆ దిశగా తాము సిబిఐకి లేఖ రాస్తామని స్పష్టం చేశారు కల్పితాలు కూడా తీసి చేసేవన్నీ కూడా నిజాలే అనుకోవాల్సి వస్తుంది నిన్న అసలు జరిగినప్పటి నుంచే వాళ్ళు సర్దుకొని గుమ్మడికాయ దొంగ ఇంకా భుజాలు అప్పుడే భుజాలు తనుక్కోవడం దొంగే దొంగ దొంగనే అర్చుకుంటా పరిగెత్తుకుంటా పోయి తప్పించుకోవాలి క్లాసికల్ కేసులు ఏమైనా ఉంటాయంటే వీళ్ళే చేసేది ఇప్పుడు ఈ డ్రగ్స్కు సంబంధించినంతవరకు సంబంధించినంత వరకు వచ్చి పడింది అక్కడికి వైజాగ్లో ఒక భారీ సినిమా తరహాలో సినిమా అది బయటకు వచ్చింది పట్టుబడింది సిబిఐ సెంట్రల్ ఇంటెలిజెన్స్ సెంట్రల్ గవర్నమెంట్ చెందిన సీబీఐ దాన్ని పట్టుకుంది ఓ పక్క అది జరుగుతుంటే అసలు వీళ్ళు పెట్టి వాళ్ళు వాళ్ళు చేస్తున్న ఆరోపణలు పైత్యం ఎక్కడికి పోతుందంటే సరే సోషల్ మీడియాలో ఎవడో కింద లేయర్లలో ఉండేవాళ్ళు ఏదో చేస్తే ఉంటే పార్టీ అధ్యక్షుడు ఆ పార్టీ వాళ్ళు పెట్టిన జాతీయ ప్రధాన కార్యదర్శి అతని కొడుకు లోకేష్ వాళ్ళు కూడా ట్వీట్లు పెట్టడం అసలు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా పనిచేశాడు రాష్ట్రానికి ఇంతకుముందు చేశాడు రాష్ట్రానికి మళ్ళీ కావాలని పగట్కెళ్ళాలి అంటానాడు అతని కొడుకు ఫ్యూచర్లో ఎప్పుడన్నా అయిపోతానేమో అతను పగట్టుకెళ్ళాలి అంటున్నాడు ఆ బుద్ధి అన్న ఉండాలి కొంత ఇంగితం ఉండాలి కదా ఏం మాట్లాడుతున్నాము ఏ స్థాయి వ్యక్తులము మాట్లాడే ముందు మా స్థాయి కన్నా ఇది సరిపోతుందా ఫ్యాక్ట్స్ ఏంటి ఫ్యాక్ట్స్ లేని మాట్లాడకూడదు అనే కనీస జ్ఞానం కనీసం ఇంగితం అన్న ఉండాలిగా ఇప్పుడు దానికి రిప్లై మేము ఎక్స్ప్లెనేషన్ లాగా ఇచ్చుకోవాలా ఇప్పుడు అలా జరిగిండేది ఒక అసలు నిజంగా అది దేశంలోకి వచ్చింటే భయంకరంగా ఉండేది లక్కీగా లకీగా ఇంటి రావడము పట్టుకోవడం అనేది ఒక పెద్ద రిలీఫ్ స్టేట్కే కాదు దేశానికి కూడా అంత భారీ ఎత్తున వచ్చిందంటే అది ఎక్కడికి టార్గెట్ పెట్టుకున్నారో ఎవరు పెట్టుకున్నారో అని అనుకుంటే ఇప్పుడు వీళ్ళే అరిచే అరుపులు చూస్తా అంటే వీళ్ళే ఉన్నారేమో అనిపిస్తుంది అట్లాగే ఆ కంపెనీల్లో ఎవరు ఉన్నారని తెలిస్తే అంత ఈ కుటుంబాల దగ్గరగా ఉండేవాళ్ళు బంధువులు సాక్షాత్తు ఆమె ఈమె చంద్రబాబు నాయుడు వదిన ఇప్పుడు బీజేపీ స్టేట్ ప్రెసిడెంట్ పురంధేశ్వరి ఎన్టీ రామారావు గారి కుమార్తె ఆమె కొడుకు ఒక కంపెనీ దాంట్లో కంపెనీలో ఉన్నాడు ఆమె వి ఒక ఆ కంపెనీలోనే పార్ట్నర్ అనుకున్నారు వాళ్ళు ప్రమోట్ చేసిన కంపెనీనే తర్వాత డివైడ్ అయ్యింది ఒక్కొక్కరు ఒక యాక్టివిటీ చూసుకుంటున్నారు బయటకు వచ్చి మేము అటాక్ చేసి వీడు సంజయ్ శివారు వాళ్ళు టీడీపీ వాళ్ళు అట్లాంటి వాళ్ళు ఉల్టా ముందే అందుకొని హడావుడిగా రాత్రి నుంచి పొద్దున్న నుంచి ఓ ఉదరగొడుతున్నారు ఇప్పుడు ఇది కాదు ప్రతి దాంట్లోనూ వాళ్ళు అలాగే చేస్తున్నారు ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు ఇది మళ్ళీ ఎన్నికలకు పోతున్నాం పోతున్న సమయంలో దీన్ని తీసుకొచ్చేసి మా మీద బండ వేస్తే మేము ఇది చేయాలి ఇది ఖచ్చితంగా అనుమానించేది ఇది ఒక పెద్ద రిలీఫ్ దొరకడం అనేది అదే ఊహించలేకపోతున్నాం ఊహించలేకపోతున్నాం అదిగనా తప్పించుకొని బయటకు వచ్చింటే ఇది ఖచ్చితంగా టీడీపీకి సంబంధించిన నాయకుల రోల్ ఉందని గట్టిగా అనుమానిస్తున్నాం మామూలుగా అయితే రిలీఫ్ ఫీల్ అయ్యే అయితే వాళ్ళ ఉలికిపాటు చూస్తుంటే వాళ్ళు దాన్ని తెచ్చి మా మీద వేయాలని చూస్తుంటే ప్రభుత్వం మీద వేయాలని చూస్తుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద నింద వేయాలని చూస్తుంటే ఇప్పుడు అనిపిస్తుంది వీళ్ళు తప్పించుకోవడానికే మా మీద నింద వేస్తున్నారని దీని వెనక ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు ఆయన ఆయన వదిన పురంధరి వాళ్ళకు సంబంధించిన వాళ్ళు ఆ గ్యాంగ్ ఎవరో ఉన్నారనేది గట్టిగా అనుమానిస్తున్నాం ఆ మేరకు కన్సల్ట్ ఏజెన్సీస్ కూడా మేము పిటిషన్లు పెడుతున్నాం ఐ థింక్ సిబిఐ యాంగిల్లో కూడా చూడాలని మేము భావిస్తున్నాం